హాయ్ అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లకు వెళ్తే Kiccha Sudeep, ఈయన మనకి ఈగ సినిమా ద్వారా విలన్గా పరిచయం అయ్యారు మన తెలుగు ఇండస్ట్రీకి. ఆ సినిమాలో ఆయన నటన మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎక్స్ట్రాడినరీ, ఆయనకి మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత మన తెలుగులో ఆయన సినిమాలు అరాకొరాగా వచ్చినాయి, కానీ అంత పెద్ద హిట్ అయితే మన తెలుగులో అయితే కాలేదు, కానీ పర్లేదు అనిపించాయి. అయితే ఇప్పుడు ఈయనది ఒక కొత్త సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. సినిమా పేరు Mark. అయితే ఈ సినిమా ట్రైలర్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది, బాగుంది. సినిమా స్టోరీ లైన్ కూడా రెగ్యులర్ మనకు అనిపించినా రెగ్యులర్గా ఉన్నట్టు అనిపించినా కానీ బాగానే ఉంది ట్రైలర్ కూడా. ఈ ట్రైలర్ గురించి విశేషాలు మనం మాట్లాడుకుందాం. ముందుగా ఎప్పట్లాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే Kiccha Sudeep గారు ఆయన నటించిన Mark trailer అయితే రిలీజ్ అయింది. ఈ సినిమా ట్రైలర్లో విశేషాలు కనుక మనం మాట్లాడుకుంటే, ఈ సినిమాలో ఈయన ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనమాట. పిల్లల్ని కిడ్నాప్ చేయడం, పిల్లలు కనపడకుండా పోవటం, తర్వాత వాళ్ళు కొంతమందిని డబ్బు కోసం ఎలాగో వెతుకుతుంటేనే చంపేసేయటం వాళ్ళు, ఇట్లా ఈ కాన్సెప్ట్కి సంబంధించి స్టోరీ లైన్ అయితే ఉన్నట్టుంది. ఇక రెగ్యులర్గానే మామూలుగానే మన హీరో రావటం, వాళ్ళని కనిపెట్టడం, తర్వాత వాళ్ళని కాపాడటం, ఇవన్నీ మనకి ట్రైలర్ చూస్తే తెలిసిపోతుంది. అంటే రెగ్యులర్ కమర్షియల్ మూవీ లాగా ఉన్నా కానీ ఈ సినిమాలో బీజిఎం బాగుంది, యాక్షన్ సీన్లు బాగున్నాయి. సుదీప్ గారు కొంచెం ఏంటంటే ఎప్పుడు నార్మల్గా కాకుండా కొంచెం ఆయన కూడా ఈ మధ్యకాలంలో కొత్త కొత్తగా స్టోరీలు అయితే ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమాలో ఈయన ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా ఒక యాక్షన్ సీన్లు కానీ, ఆయన చేజింగ్ సీన్లు కానీ ఇవన్నీ మనకి ట్రైలర్లో చూస్తానికి చాలా బాగున్నాయి. అయితే సినిమా పరంగా మనకి రిలీజ్ అయినప్పుడు ఎలా ఉంటుందో మనకైతే తెలియదు, కానీ ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ కంటెంట్లో ఇంతకుముందు చాలా మనకు మూవీస్ వచ్చాయి మన తెలుగులో కూడా. ఇలా కిడ్నాప్ చేయటం, తర్వాత వాళ్ళని కాపాడటం, ఇలాగ మనీ బేస్ చేసి ఇలా కిడ్నాప్కి సంబంధించి ఇట్లా రకరకాల మూవీస్ అయితే వచ్చాయి. కానీ అది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఇది కిడ్నాప్స్ వీటికి సంబంధించిన మూవీ అయినా కానీ ఇప్పుడు ఈ డైరెక్టర్ గారు ఎలా చూపిస్తారు సినిమాలో అంటే కొత్తగా ఏమన్నా కథని ప్రజెంటేషన్లో ఏమన్నా కొత్త మార్పు ఏమన్నా చూపిస్తారా ఏంటనేది మనకి ఈ సినిమా రేపు నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటా రిలీజ్ అయ్యేది మన తెలుగులో కూడా. అయితే ట్రైలర్ అయితే మాత్రం నిన్నే లాంచ్ చేశారు. ట్రైలర్ అయితే బాగుంది, బీజిఎం కూడా బాగుంది, యాక్షన్ సీన్లు కూడా బాగున్నాయి. ఇందులో మన హీరో గారి యాక్షన్ కూడా బాగుంది, కామెడీ కూడా బాగానే ఉంది. కాకపోతే సినిమా రిలీజ్ అయిన తర్వాత మన తెలుగు ఆడియన్స్ని ఆకట్టుకుంటుందా లేదనేది ఒక డౌట్ అనమాట. ఎందుకంటే రెగ్యులర్ మూవీ రెగ్యులర్ స్టోరీ లాగా ఉంటే మాత్రం ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ ఆ టైప్ ఆఫ్ కంటెంట్లో ఇంతకుముందు మనం చూసాం కాబట్టి చూసాం అన్నట్టుగా ఉంటుంది. కానీ ఏదైనా కొత్తదనంగా చూపించడానికి ట్రై చేస్తే, ఏమన్నా కొత్తగా చూపిస్తేనో అభిమానులు అయితే కొంచెం ఆ హీరోలను కూడా ఓన్ చేసిన అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి క్రైమ్ స్టోరీస్ కానీ, కిడ్నాప్ స్టోరీస్ కానీ, దొంగతనాలకు సంబంధించి ఏదో ఒకటి ఏదో రకంగా మూవీస్ వస్తూనే ఉన్నాయి. ఏదో ఒక చిన్న సబ్జెక్ట్ చేంజ్ చేస్తున్నారు, ఇంకా దాని దాని చుట్టూతూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. ఇంకా మధ్య మధ్యలో ఒక యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, ఇక ఈ లవ్ ట్రాక్ ఇవన్నీ రెగ్యులర్గా మనకి చూసే సీన్లే అనమాట. కాకపోతే ఇప్పుడు ఇందులో ఈయన ఎలా చేస్తారు ఏంటనేది చూడాలి. కాకపోతే ఇప్పుడు ఈయన క్యారెక్టర్ వచ్చేసి ఇందులో ఈ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అని అన్నారు కదా, ఎక్కడా కూడా ఆయన పోలీస్ డ్రెస్ వేసుకున్నట్టుగా మనకి ఎక్కడా చూపించలేదు. అంటే ఓన్లీ ట్రైలర్లో అయితే చూపించలేదు. కొంచెం ఒక మాస్ క్యారెక్టర్, ఒక మాస్ ఎలివేషన్స్, మాస్ ఫైట్స్, దానికి సంబంధించిన సీన్ వరకే మనకి ఈ ట్రైలర్లో అయితే చూపించారు. మేబీ సినిమాలో ఏమన్నా ఇంకా దానికి సంబంధించిన ఎపిసోడ్స్ ఏమన్నా అప్పుడేమన్నా రివీల్ అవుతాయేమో, కానీ ప్రస్తుతానికి ట్రైలర్లో వచ్చినవి అయితే ఇదనమాట. ఇక మనకి నార్మల్గా ఎప్పుడు చూసేలాగే కొన్ని కొన్ని సీన్లు అయితే ఉన్నాయి కానీ కానీ ట్రైలర్ అయితే ఓకే, గుడ్, బాగానే ఉంది అది. ఇక మరి రేపు మూవీ రిలీజ్ అయిన తర్వాత దీని గురించి మనం ఆ రోజు రివ్యూ ఎలా ఉంది ఏంటనేది అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే Kiccha Sudeep గారు ఆయన మూవీస్లో నేను ఏగా సినిమా చూసినప్పుడు ఆయన యాక్షన్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఆయన ఆ ఏగతో మాట్లాడే సీన్ ఉంటుంది చూసారా ఏగ సినిమాలో, అసలు అక్కడ ఆయన నటన కానీ, ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్. మనం ఆయన ఒక గొప్ప నటుడని చెప్పుకోవచ్చు. ఆయన దర్శకుడు కూడా, ఆయన సినిమాలు డైరెక్టర్ కూడా చేసినట్టున్నారు ఆయన కొన్ని సినిమాలు. మేబీ ఇప్పుడు ఈ సినిమా ఈ సినిమాలో ఈయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది మనకి తెలియాల్సి ఉంది. మేబీ ఆయనకు ఆల్రెడీ గొప్ప స్టార్ హీరో అక్కడ ఆయన, కాకపోతే మన తెలుగులో ఏంటంటే తెలుగులో ఏంటంటే ఈ మూవీ ద్వారానే అందరికీ పరిచయం కాబట్టి అప్పటి నుంచి ఏగా సినిమా కాడి నుంచే ఈ సినిమాలు మనకి తెలుగులో అయితే వస్తూ ఉన్నాయి, అంతకుముందు అయితే లేదనమాట. మేబీ ఇప్పుడు ఆ మూవీ వల్లే తెలుగు ఆడియన్స్ కూడా ఈయన అయితే పరిచయం అయ్యారు. ఇప్పుడు రేపు డైరెక్ట్గా మన తెలుగులో కూడా ఈ సినిమా అయితే రిలీజ్ అవబోతుంది. చూద్దాం ఆడియన్స్ని, మన తెలుగు ఆడియన్స్ని ఆయన ఎలా కట్టుకుంటారు, నచ్చుతుందా లేదా, కొత్తగా ట్రై చేశారా, ఏమైనా కొత్తగా చూపించారా, లేదంటే ఇప్పుడు రెగ్యులర్ ఫార్మాట్లో అన్ని సినిమాలు ఉన్నట్టుగానే ఈ మూవీ కూడా ఉంటుందా అనేది మనం మూవీ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం. ఇదండి ఈ Trailer Review. మీకు ఈ ట్రైలర్ కనుక మీరు చూసుంటే నచ్చుంటే, ట్రైలర్ ఎలా ఎలా ఉంది, రెగ్యులర్గా ఉందా లేదంటే మీకు ఏదైనా డిఫరెంట్గా ఏమైనా కనిపించిందా అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.